మీకు ఈ సంవత్సరం గురుబలం ఎప్పుడు వస్తుందంటే రెండు వేల ఇరవై ఆరులో రెండు వేల ఇరవై ఆరు మార్చి పది నుంచి గురుబలం ప్రారంభమవుతుంది. తర్వాత ఇది మిథున రాశి నుండి కర్కాటక రాశిలోకి వెళ్ళే వరకు ఈ గురుబలం ఉంటుంది మీకు. గురువు రెండు వేల ఇరవై ఆరు జూన్ రెండో తారీఖున కర్కాటక రాశిలోకి ప్రవేశించడం జరుగుతుంది. అంటే మీకు గురుబలం రెండు వేల ఇరవై ఆరు మార్చి పదో తారీఖు నుండి జూన్ రెండో తారీఖు వరకు రెండో స్థానంలో ఉన్నటువంటి మంచి గురుబలం నడుస్తుంది వృషభ రాశి వారికి. రెండు వేల ఇరవై ఆరు జూన్ రెండు నుంచి అక్టోబర్ ముప్పయో తారీఖు వరకు మూడో స్థానంలో గురువు ఉన్నటువంటి ఫలితాలు కలుగుతాయి వృషభ రాశి వారికి. ఇక అర్ధాష్టమ గురు దోషం మీకు అంటే వృషభ రాశి వారికి రెండు వేల ఇరవై ఆరు అక్టోబర్ ముప్పై నుండి ప్రారంభమవుతుంది. అర్ధాష్టమ గురువు అంటే కొంచెం జాగ్రత్తగా ఉండాలి, ఇబ్బందులు వస్తాయి. ఎలాంటి ఇబ్బందులు వస్తాయంటే పెద్దగా ఇబ్బందులు ఏమి ఉండవు, కానీ కొంచెం మీకు గుణపాఠాలు నేర్పెళ్తుంది. అది దీని రహస్యం. వృషభ రాశి వారికి గురుబలం ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఆరులో మార్చి పదో తారీఖు నుండి జూన్ రెండో తారీఖు వరకు ఉన్నది. అంటే మార్చి నెలలో ఇరవై రోజులు, ఏప్రిల్ నెలలో పూర్తిగా, మే నెల కూడా పూర్తిగా, జూన్లో రెండు రోజులు, అంటే సుమారుగా ఎనభై రోజులు మీకు గురుబలం ఉంటుంది మూడు వందల అరవై ఐదు రోజుల్లో ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఆరులో. అర్ధాష్టమ గురుదోషం వృషభ రాశి వారికి గురువు సింహరాశిలోకి రాగానే అనగా అక్టోబర్ ముప్పై తారీఖు నుండి డిసెంబర్ పదమూడవ తారీఖు వరకు ఉంటుంది. డిసెంబర్ పదమూడవ తారీఖున గురువు వక్రించి మళ్ళీ కర్కాటక రాశిని చూడటం వలన మీకు మూడో స్థానంలో గురువు ఉన్నటువంటి ఫలితాలు ఉంటాయి. కాబట్టి ఇది పరిస్థితి బృహస్పతి గారి యొక్క పరిస్థితి వృషభ రాశి వారికి. మిథున రాశి వారికి గురుబలం ఎలా ఉందో చూద్దాం. రెండు వేల ఇరవై ఆరులో డిసెంబర్ ఐదో తారీఖున రెండు వేల ఇరవై ఐదులో గురువు మీ యొక్క అంటే మిథున రాశిలోకి ప్రవేశించడం జరిగింది. మిథున రాశిలో వక్రించి ఉన్నాడు. ఇది ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అంటే డిసెంబర్ ఐదు రెండు వేల ఇరవై ఐదు నుండి మార్చి పది రెండు వేల ఇరవై ఆరు వరకు. అంటే ఈ కాలంలో రిట్రాగ్రేషన్ అంటే వక్రించి ఉన్నాడు కాబట్టి మీకు వెనుక ఉన్నటువంటి అనగా వృషభ రాశిని చూడటం జరుగుతుంది. ఇది మీకు పన్నెండవ స్థానం కాబట్టి పన్నెండులో ఉన్నటువంటి ఫలితాలు కలుగుతాయి మార్చి పది వరకు డిసెంబర్ ఐదు రెండు వేల ఇరవై ఐదు నుండి. ఇది గురుబలం కాదు. మార్చి పది నుండి జూన్ రెండో తారీఖు వరకు మీకు మీ రాశిలో అంటే